హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎవ్రీ సండే రివిజన్ బా ఎవ్రీ సండే రివిజన్లో భాగంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఇందులోని కొన్ని క్వశ్చన్స్ని చూద్దాం. ఇక్కడ ఫస్ట్ థింగ్ మీరు నేను టాపిక్స్ ఇవ్వడం జరిగింది, దాన్ని మీరు చదివిర్రు రీడింగ్. తర్వాత ఇక్కడ మనం ప్రాక్టీస్ సెషన్ పెట్టుకుంటున్నాం. ఈ ప్రాక్టీస్ సెషన్ మీరు లెవెల్ వన్గా భావించండి, ఎందుకంటే ఇవే మళ్ళీ మనకు చాలా టైం ఉంది. సో మనం పర్టికులర్గా పీసీ అండ్ ఎస్ఐగా మాట్లాడుతున్నాం కాబట్టి టైం ఉంది. మీరు గ్రూప్స్ అయితే రివిజన్ చేసుకోండి. సో ఇక్కడ పీసీ అండ్ ఎస్ఐ అట్లా మాట్లాడుతున్నాం కాబట్టి ఈ లెవెల్ వన్గా భావించండి. మళ్ళీ ఇదే టాపిక్స్ మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు కొంచెం కఠినమైన ప్రశ్నలు ఇంకా చూద్దాం. ఇవి మీకు ఆన్సర్ చేయగలిగితే ఓకే, మీరు ఆన్సర్ చేయలేకపోతే మళ్ళీ ఒకసారి చదవాలి, అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం గురించి ఇప్పుడు చూద్దాం. Let's go. మా భూమి నాటకాన్ని సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్ రావు రచించారు. మా భూమి నాటకాన్ని, సో ఇది కరెక్టే, సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్ రావు, సుంకర వాసిరెడ్డి. మా భూమి నాటకంలో చాకలి ఐలమ్మ పోరాటాన్ని వీరోచితంగా వర్ణించారు. ఇది చూద్దాం. చాకలి ఐలమ్మ విస్నూరు దేశ్ముఖ్కు వ్యతిరేకంగా పోరాడింది, ఇది కూడా కరెక్టే. వట్టికోట అల్వారు స్వామి తన ప్రజల మనిషి అనే నవల ఆనాటి గ్రామీణ పరిస్థితులు, వెట్టి, పేదరికం వంటి విషయాలను ప్రస్ఫుటంగా తెలుపుతుంది. సో ఈ క్వశ్చన్ ఇక్కడ మన గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. సో ఇది కరెక్టే, ఇది కరెక్టే. ఇక్కడ రాంగ్ ఏదంటే ఇదే. ఎందుకు రాంగ్ అంటే మా భూమి నాటకంలో వర్ణించింది షేక్ బందగీ పోరాటం. ఎవరి పోరాటం? షేక్ బందగీ పోరాటం గురించి వర్ణించడం జరిగింది. సో ఇక్కడ మనకు చాకలి ఐలమ్మ పోరాటాన్ని వీరోచితంగా వర్ణించారు అని ఇవ్వడం జరిగింది. సో అది రాంగ్. షేక్ బందగీ ఘటన ఎక్కడ జరిగింది అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, కామారెడ్డిగూడెం. కామారెడ్డి గూడెం ఇది ఎక్కడ? జనగామ, జనగామ తాలూకాలో ఉంటుంది. సో ఇది అతని వ్యవసాయ భూమి గురించి కొట్లాట, కోర్టుకు వెళ్ళడం. సో అక్కడ ఇతనికి అను ఇతనికి అనుకూలంగా తీర్పు రావడంతో ఆ ఆపోజిట్ పార్టీ ఎవరైతే ఉంటారో ఇతని హత్య చేయడం జరుగుతుంది. సో ఇతను పోరాడిన విధానాన్ని ఈ కమ్యూనిస్టు పార్టీలు మా భూమి నాటకంలో సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్ రావులు వర్ణించడం జరిగింది. సో ఇక్కడ చాకలి ఐలమ్మ అని ఇవ్వడం జరిగింది. సో ఇందులో సరికాంది ఏది అంటే ఇదే. సో దీని డీటెయిల్ క్వశ్చన్ అనేది మన గ్రూప్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓన్లీ మనకు క్వశ్చన్ వరకే తీసుకోవడం.
నెక్స్ట్ దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు. యథాస్థితి ఒప్పందం, ఇది యథాస్థితి ఒప్పందం తెలుసు మనకు, నిజాంకు భారత ప్రభుత్వానికి. దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున చనిపోవడం జరిగింది, అమరుడయ్యాడు, మొదటి వ్యక్తి. సో ఇక్కడ మీకు తెలిస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదటగా చనిపోయిన వ్యక్తి ఎవరు? తర్వాత మలిదశ ఉద్యమంలో మొదటగా చనిపోయిన వ్యక్తి ఎవరు? ఇంకా ఎవరికైనా తెలిస్తే పంతొమ్మిది వందల యాభై రెండులో కూడా మొదటగా చనిపోయిన వ్యక్తి ఎవరు? కామెంట్ చేయండి. బైరాన్పల్లి సంఘటన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడు, ఇది ఇది కూడా కరెక్టే. సో ఈ బైరాన్పల్లి సంఘటన సందర్భంగానే మనకు చాలా ఫేమస్ ఇది. కాళోజీ చెప్పిన మన కొంపలార్చిన మనల్ని చంపజూసిన మానవాదములను మండలాధీశులను కాలంబు రాగానే కాటేసి తీరాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలే అని ఈ సంఘటన ఉద్దేశించి కాళోజీ అనడం జరిగింది, బైరాన్పల్లి సంఘటన ఉద్దేశించి. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఆగస్ట్ ఇరవై ఏడున జరిగింది. అయితే ఇక్కడ రాంగ్ ఉంది ఏది అంటే ఇదే, ఇది సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండున జరిగింది పరకాల సంఘటన. దీన్నే మనం మరో జలియన్ వాలాబాగ్ అని కూడా అనొచ్చు, తెలంగాణలో జరిగిన మరో జలియన్ వాలాబాగ్ అంటారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. గొడ్డలి పెట్టు అనే కరపత్రాన్ని స్వయంగా రాసి ప్రచురించింది ఎవరు? దేవులపల్లి వెంకటేశ్వరరావు. సో దేవులపల్లి వెంకటేశ్వరరావు మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. చాలా వరకు వరకు ఇప్పటి వరకు చాలాసార్లు అతను రాసిన పుస్తకాలపై ప్రశ్నలు రావడం జరిగింది. జనగామ ప్రజల వీరోచిత పోరాటాలు, హైదరాబాద్ రాజ్యంలో పోలీస్ దురంతాలు అనే పుస్తకం, హైదరాబాద్ రాజ్యంలో పోలీస్ దురంతాలు, వెట్టి చాకిరి, వెట్టి చాకిరి, గొడ్డలి పెట్టు, ఇది అనేది ఒక కరపత్రం. ఇది ఇక్కడ మనం కూడా మెన్షన్ చేసినాం. సో ఇతనే స్వయంగా రాసి ప్రచురించడం జరిగింది. ఇంకొకటి ఆకునూరు మాచిరెడ్డిపల్లి దురంతాలు అనే గ్రంథం, భారత జనతా ప్రజాతంత్ర భారత జనతా ప్రజాతంత్ర విప్లవం భారత జనతా ప్రజాతంత్ర విప్లవం అనే పుస్తకం కూడా రాయడం జరిగింది. ఇతను పార్లమెంటు సభ్యుడిగా నల్గొండ నుంచి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ బుక్స్ చాలా ఇంపార్టెంట్ ఇతని గురించి. ఇది చూడండి, కమ్యూనిస్టులు తమ సిద్ధాంతాలను ప్రచారం చేసుకోవడానికి ఏ కళారూపాన్ని ఎంచుకున్నారు? మోస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఇది బుర్రకథ. జనాలను రీచ్ కావడానికి ఏ మాధ్యమం ఉపయోగిస్తే జనాలకు అర్థమవుతుంది? ఇప్పుడు మాధ్యమం అనేది ఇంపార్టెంట్. మాధ్యమం అంటే మీడియం, మీడియం ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం అందరూ కూడా మనకు ఫర్ ఎగ్జాంపుల్ టీచింగ్లో చూసుకుంటే అందరూ స్క్రీన్స్ వాడుతున్నారు. సో అదొక మీడియం లాగానే మనం భావించవచ్చు. ఇప్పుడు స్క్రీన్స్ మీద మనం కలర్ కలర్గా చూపిస్తేనే పిల్లలకి ఇష్టంగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనకు అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి. ఐపీఎల్ ఐపీఎల్ మధ్యలో వచ్చే అడ్వర్టైజ్మెంట్, మూవీ మధ్యలో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్, అడ్వర్టైజ్మెంట్స్లో మనకు హీరోస్, సెలబ్రిటీస్ వీళ్ళందరూ కనబడుతుంటారు. ఇప్పుడు విరాట్ కోహ్లీ వస్తే చాలామంది చూస్తారు అడ్వర్టైజ్మెంట్. అదే విరాట్ కోహ్లీ ప్లేస్లో ఎవరికి తెలియని ఒక వ్యక్తి వచ్చిండు, ఎవరు చూడరు. ఇప్పుడు టీవీ అడ్వర్టైజ్మెంట్లో ట్రెండ్ నడుస్తున్నప్పుడు, యూట్యూబ్ యూట్యూబ్ టీవీ ఇవన్నీ ట్రెండ్ నడుస్తున్నప్పుడు మనము గోడలపైన పేపర్లు వేయడం, మునుపటిలాగా కలర్లతో గోడల మీద రాయడం అంతగా ఎవరికి అట్రాక్ట్ చేయకపోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎలక ఎలక్షన్ ప్రచారం కూడా సోషల్ మీడియాలోనే జరుగుతుంది. సో అప్పుడున్న దాని ప్రకారం ఏంటంటే బుర్రకథ. బుర్రకథ అనేది అప్పుడు ఊర్లలో పోయి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, తమ సిద్ధాంతాలు, కమ్యూనిస్ట్ సిద్ధాంతాల జనాలకి ఎక్కించారు బుర్రకథల ద్వారా. ఇది గుర్తుపెట్టుకుని ఇంతకుముందు చూసినా మనం మాచిరెడ్డిపల్లి, తర్వాత ఆకునూరు, వీటికి సంబంధించిన దురంతాలు డివి దేవులపల్లి వెంకటేశ్వరరావు రాశాడు అని. సో ఇక్కడ అదే లేవీకి ఇది ముఖ్యంగా ఈ ఊర్లకు సంబంధించి ఆ సంఘటన మాచిరెడ్డిపల్లి, ఆకునూరు సంఘటనలు జరగడానికి కారణం ఏది అంటే లేవి అని గుర్తుపెట్టుకోండి సరిపోద్ది. లేవి విధించడం ఇక్కడ రివర్స్ ఇవ్వడం జరిగింది. బీదర్ తాలూకాలో కాదు, ఇదటు ఇదటు. ఇప్పుడు మన కాకునూరు జనగామ తాలూకాలో ఉంది, మాచిరెడ్డిపల్లి అప్పుడు బీదర్ తాలూకాలో ఉంది. సో ఇక్కడ ఈ క్వశ్చన్ ఇవ్వడానికి రీజన్ లేవి గురించి చెప్పదామని. ఆంధ్ర మహాసభ శాఖలను ఏమని పిలిచేవారు? మనకు ఆంధ్ర మహాసభలో సపరేట్ టాపిక్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ చూద్దాం వీటికి సంబంధించి డీటెయిల్గా. ఇక్కడ మాత్రం ఏమనేవారు అంటే సంఘాలు అనేవారు, సంఘం సంఘం అని పిలిచేవారు. ఇలాంటి క్వశ్చనే పోయినసారి కూడా ఏదో ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో ఇక్కడ వింగులు, దళాలు, గుంపులు అని అడిగినప్పుడు సంఘాలు అన్నప్పుడు సంఘాలు, సంఘం సభ్యుడు అని పిలిచేవారు. ఎవడైనా ఆ సభ్యులు ఆ సంఘంలో పాల్గొంటుంటే ఇతను సంఘం సభ్యుడు. సంఘం అనగానే మనం ఆంధ్ర మహాసభకు సంబంధించింది అని అర్థం చేసుకోవాలి. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో రావి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భువనగిరిలో సభ జరిగిన తర్వాత దీనికి డివి కూడా జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోబడతాడు. డివి అంటే దేవులపల్లి వెంకటేశ్వరరావు. ఆ కాలంలో కూడా ఇతను డివి అనేవారు అనమాట. సో ఆ సభ తర్వాత ఈ ఆంధ్ర మహాసభ అనేది మొత్తంగా కమ్యూనిస్టు చేతుల్లోకి వెళ్ళిపోయింది. సో అప్పుడు వీరు వరంగల్, నల్గొండ లాంటి ప్రాంతాల్లో గ్రామాల్లో ఆంధ్ర మహాసభ శాఖలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ వాటి శాఖల్ని సంఘాలు అనేవారు.
ఇండియా ఇన్ ట్రాన్సిషన్ గ్రంథ రచయిత ఎంఎన్ రాయ్. ఎంఎన్ రాయ్ ఇతని అసలు పేరు నరేంద్రనాథ్ భట్టాచార్య. సో ఇతని గ్రంథం ఇండియా ఇన్ ట్రాన్సిషన్ కరెక్టే. సిపిఐ పార్టీ మొదటి సమావేశం పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున జరిగింది కాన్పూర్లో. ఇది కూడా కరెక్టే. కమ్యూనిస్టు పార్టీ రహస్య పత్రిక స్వతంత్ర, ఇది కరెక్టే. భారతదేశపు మొట్టమొదటి కమ్యూనిస్టు పత్రిక వాన్ గార్డ్, ఇది కూడా కరెక్టే. భారతదేశంలో మొట్టమొదటి పత్రిక ఏది అనేది ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కమ్యూనిస్టు పత్రిక వాన్ గార్డ్. మనకు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున మొదటి సమావేశం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల ఇరవైలో తాష్కెంట్లో సిపిఐ పార్టీని స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ మాస్కోలో జరిగిన సమావేశానికి ఒకే ఒక్కడు హాజరైండు, అతనే ఎంఎన్ రాయ్. సో ఇవన్నీ ఎంఎన్ రాయ్కి సంబంధించి. నిజాం భవంతి గురించి వివరిస్తూ అది ఒక దయ్యాల మేడ, అది ఒక దయ్యాల మేడ, శిథిల సమాజాల నీడ, పీనుగులను పీక్కుతినే రాబందుల వాడ అని వర్ణించిన విప్లవ కవి ఎవరు అంటే ముగ్దుం మొయినుద్దీన్. ఇతని గురించి ఎక్కువసార్లు వచ్చిన క్వశ్చను సర్క్ సర్క్ సవేరా అనే రచన గురించి ఎక్కువసార్లు అడగడం జరిగింది. సర్క్ సవేరా రచన గురించి ఎక్కువసార్లు అడగడం జరిగింది. ఇతను తన హవేలీ అనే ఉర్దూ కవితలో ఇది నిజాం భవంతి గురించి ఈ రకంగా దయ్యాల మేడ, శిథిల సమాజాల నీడ, పీనులను పిక్కుతునే రాబందుల వాడ అని హవేలీ అనే కవితలో, ఉర్దూ కవితలో వివరించడం జరిగింది. ఇతని గేయం ఏ జంగ్ హే ఆజాదీ కూడా చాలా ప్రఖ్యాతిగాంచింది. ఏ జంగ్ హే ఆజాదీ, ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్, ఆజాదీ. ఓకే, తర్వాత ఇక్కడ మనకు దాశరథి కృష్ణమాచార్యులు ఏమన్నారు, రావి నారాయణ రెడ్డి గారు ఏమన్నారు, సో ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి. దాశరథి కృష్ణమాచార్యులైతే నా తెలంగాణ తల్లి కంజాతవల్లి, నా తెలంగాణ కోటి అందాల జాన, నా తెలంగాణ లేమ సౌందర్య సీమ, నా తెలంగాణ కోటి రతనాల వీణ, నన్ను గని పెంచినట్టి కరుణామయి నా తెలంగాణ, ఇవన్నీ కూడా దాశరథి కృష్ణమాచార్యులు అనడం జరిగింది. మా నిజాం రాజు జన్మ జన్మల బూజు అని నిజాం రాజు, మా నిజాం రాజు కృష్ణమాచార్యులు వ్యాఖ్యానించడం జరిగింది.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఎక్కడ జరిగిన సమావేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ సాయుధ పోరాటాన్ని కొనసాగించాలని నిర్ణయించింది? నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో కొనసాగాలని నిర్ణయించింది. ఇది ఎక్కడ? ఇది చాలా ఇంపార్టెంట్. మనకు చాలామందికి ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు రోజే మనకు అంతా అయిపోయిందని అనుకుంటారు. సో కాకపోతే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పోలీస్ చర్య తర్వాత చాలామంది కమ్యూనిస్టులపై జయంతనాథ్ చౌదరి విరుచుకుపడడం జరిగింది, చాలామందిని చంపేయడం జరిగింది. సో ఆ ఆ టైంలో కమ్యూనిస్టు ఇతను అనే పేరు కొంచెం ప్రజల్లో ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడెవరికి కనబడబోయేటవాళ్ళు. సో ఎవరికి కనబడకుండా దాక్కునేవాళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బీటీ రణదివే బీటీ రణదివే కలకత్తాలో సమావేశం జరిగింది. నాయక బీటీ రణదివే నాయకత్వంలో కలకత్తాలో సమావేశం జరిగింది. అక్కడ సాయుధ పోరాటాన్ని కొనసాగించాలని నిర్ణయించడం జరిగింది. ఇది మన గ్రూప్లో పెడితే forty four percent members Vijayawada అని పెట్టడం జరిగింది. సో కరెక్ట్ ఆన్సర్ మాత్రం కలకత్తా. ఓకే, thank you. మిగతా క్వశ్చన్స్ కూడా ఉంటే తర్వాత చూద్దాం.